జిల్లాలో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సందర్భంగా పోలింగ్ నుండి ఓట్ల లెక్కింపు, కౌంటింగ్ ప్రక్రియ వరకు అధికారులు, సిబ్బంది ప్రశాంత వాతావరణంలో విధులు నిర్వర్తించి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నానని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత తెలిపారు. ఎన్నికల నేపథ్యంలో జిల్లాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పోషించిన పాత్ర ఎన్నికలను సజావుగా సాగేందుకు ఉపయోగపడిందని తెలిపారు.
Sunil, come.
Dharmaraju గారు.
థర్డ్ మనకి ఈసీఐ రివ్యూ జరిగింది వైజాగ్లో, ఫస్ట్ రివ్యూ బై ఈసీఐ. మామూలుగా ఎలక్షన్స్ ఎలా ఉంటుంది అంటే ఒక టూ మంత్స్ ముందు నుంచి మనకి షెడ్యూల్ వచ్చే ఒక పది రోజుల ముందు నుంచి మనం కొంచెం గేరప్ అవుతూ ఉంటాం. తహసీల్దార్స్ కొత్త వాళ్ళు వస్తారు, ఆఫీసర్స్ కొత్త వాళ్ళు వస్తారు, ఆర్ఓస్ వస్తారు, అందరూ జోగ్రఫికల్గా ఏంటి క్యాండిడేట్స్ ఎవరు, ప్రాబబుల్ క్యాండిడేట్స్ ఎవరు అవగాహన చేసుకుంటాము. వన్స్ షెడ్యూల్ కమ్స్ మనము మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో పడతాము, then nominations ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుంది. But this election was quite different. ఇది క్వైట్ డిఫరెంట్ ఎలక్షన్ అవుతుంది అనేది ఎప్పుడు తెలిసింది? ఎప్పుడైతే ఆగస్ట్ ఫస్ట్ ఇక్కడి నుంచి ప్రయాణం అయ్యి వైజాగ్ ఓ వైజాగ్లో పెట్టారు. అప్పటి వరకు ఏంటి అంటే చాలా యాక్టివిటీస్ జరిగేవి జిల్లాలో, స్కీమ్స్ కానీ ఇవన్నీ. సో ఒక బ్రేక్ వచ్చింది కలెక్టర్స్ అందరికీ, కలెక్టర్స్ అందరికి కలవచ్చు, వైజాగ్లో బాగా ఎంజాయ్ చేయొచ్చు అనే మోడ్ మూడ్లో వెళ్ళాం. వెళ్ళి సెకండ్ మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఎంతకో స్టార్ట్ అయింది, టెన్కో స్టార్ట్ అయింది. కూర్చున్నాక just ten minutes was enough. ఒక ముళ్ళ బాటలో వెళ్తున్నాము, ముళ్ళ మీద కూర్చున్నాము అని ప్రతి కలెక్టర్ కూడా అర్థం చేసుకోవడానికి ఆ టెన్ మినిట్స్ సరిపోయింది. సో ఈరోజు అంటే ఆగస్టు సెకండ్ నుంచి మేలో ఎలక్షన్ జరిగేంత వరకు ఈ టెంపో మెయింటైన్ చేయాలి అనేది ప్రతి ఒక్కరికి కూడా ఆ రూమ్లో వాళ్ళకి అర్థమైపోయింది. సో ఇంకా డిఫికల్ట్ ఫేస్ ఉంటుంది అనేది ఆ రోజే I made up my mind. మన టీము చాలా బాగా ఉండాలి. సో మధ్యలో ఏమైంది, అప్పుడే మనం ఎస్ఎస్ఆర్ యాక్టివిటీ చేస్తూ ఉన్నాం. ఆ రోజు అడిగిన క్వశ్చన్స్ కొంతమంది కలెక్టర్స్ని, ఓకే ఇవి కూడా అడుగుతారంటే, అప్పటికే నేను టూ ఎలక్షన్స్ చేస్తున్నాను, త్రీ ఎలక్షన్స్ బై ఎలక్షన్స్తో కలిపి. ఎప్పుడు కూడా బీయింగ్ ఆర్ఓ ఆల్సో మనం ఎస్ఎస్ఆర్ యాక్టివిటీని అంత పట్టించుకునే వాళ్ళం కాదు. ఫామ్స్ వస్తాయి, పోతుంటాయి, అప్రూవల్ అయిపోతుంటాయి, కింద ఎవరో ఒకరికి కీ ఇస్తాము, వాళ్ళు చేసేస్తూ ఉంటారు, ఇలా జరిగింది. ఆ రోజు ఈసీఐ అడిగిన క్వశ్చన్స్ కానీ అవి చూస్తే we were really very much surprised. దాంతోపాటు విత్ ఇన్ వన్ వీకే అప్పటికి మనకి ఈఆర్ఓస్ వర్ సస్పెండెడ్ ఇన్.